హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ని మాట్లాడుతున్నాను. నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికి కూడా చాలా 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 thanks అండి. విషయం ఏంటంటే, ఈ సందర్భంగా నేను మీతో విషయం చెప్పదలుచుకున్నాను. నేను కొన్ని దేవుని పాటలకు వీడియోలు చేశాను, కొన్ని డ్యాన్స్ చేశాను, కొన్ని యాక్టింగ్ చేశాను, కొన్ని నాట్యం చేశాను. అయితే మెయిన్ విషయం ఏంటంటే, నేను చేసే ప్రతి దేవుని పాట కూడా భక్తి, ప్రేమ, అభిమానం అనే భావనతో చేసిన తప్ప వేరే ఉద్దేశం నాకు లేదండి. కించపరచాలి అనే ఉద్దేశం అస్సలు లేదండి. ఎందుకంటే నేను ఒక అర్చకుడినండి, దేవుణ్ణి పూజించేవాడిని. అలాగా దేవుణ్ణి కించపరిచే విధంగా నేను ఎప్పుడు కూడా నడుచుకోదలుచుకోలేదు. అలాగే నేను చేసే డ్యాన్స్లో కానీ ఎక్స్ప్రెషన్లో కానీ మీకు ఎలాంటి తప్పులు కనిపించినా దయచేసి నన్ను మన్నించండి. కనిపిస్తే దయచేసి నన్ను మన్నించండి, క్షమించండి. తప్పులుంటే కామెంట్ రూపంలో చెప్పండి. Thank you, thank you for supporting me. నన్ను ఆశీర్వదించండి. Thank.